గోవిందా గోవిందా. మొట్టమొదటి ప్రశ్న మీకు, ప్రసాదం ఎంతమంది స్వీకరించారు చేయొద్దండి. అమ్మయ్యా, జగన్నాథ మహాప్రసాదంకి. ఎందుకంటే జగన్నాథుడు అంటే ప్రసాదం, ప్రసాదం అంటే జగన్నాథుడు. మరి లీలాపారాయణ ప్రభు ఏమంటారంటే ప్రసాదం తిన్న సౌండ్ రావట్లేదు, ఇంకో రౌండ్ వెళ్తారా అని అంటున్నారు. మాకే అభ్యంతరం లేదు, మీకు అభ్యంతరం అంటే ఓ రౌండ్ వెళ్ళొచ్చు, కానీ సౌండ్ పెరగాలి. రౌండ్ పెరిగినప్పుడు సౌండ్ పెరగాలి. ఆ సౌండ్ పెరిగిందో లేదో అది మాకు ఎలా తెలుస్తుందంటే గట్టిగా రెండు చేతులు పైకెత్తండి, హరే కృష్ణ పర్లేదంటారా? అదిగో ఎవరు హరే కృష్ణ, హరే కృష్ణ. ఏం పేరు నాన్న నీ పేరు? కృష్ణమంది గట్టిగా చప్పట్లు చూసారా, అది సహజ భక్తి. ఒకసారి మన తిరుపతి ఇస్కాన్లో శ్రీమాన్ రేవతి రామ ప్రభు క్లాస్ ఇస్తున్నారు. ఇస్తూ లాంగ్ ఎప్పుడు 25 ఏళ్ల క్రితం లార్డ్ శ్రీకృష్ణ చైతన్య అన్నారు. వెంటనే మనోడు జై అన్నాడు. అంటే ఏంటి, కృష్ణుడు జై చెప్పాలి, ఆర్తి ఎంత గొప్పదో కదా. శ్రీవత్స శ్రీరంగం సార్ ఆయన ఏదో చెప్తున్నారు, ఇంకా ఏదో చెప్పాలి అంటే మనం జై అన్నాడు. మేమందరం ఆశ్చర్యపోయాం, నవ్వుకున్నాం, సంతోషపడ్డాం. అంటే మన లోపల ఇప్పుడు ఆయనకి చెప్పాలి అనిపించే అంత ప్రేమ వచ్చింది. ఆ ప్రేమే చూస్తాడు. వాల్మీకి వేటగాడుగా ఉన్నప్పుడు రామ అని చెప్పడానికి నోరు తిరగదని మహర్షులు ఏమని చెప్పారు? మరా అన్నారు. అదే మళ్ళీ చివరికి అయింది కదా. కాబట్టి భగవంతుడు ఏం చూస్తాడు? భావము, లోపల ఫీలింగ్ ఉంటుందే అదే చూస్తాడు. ఈ ప్రసాద విషయంలో కృష్ణుణ్ణి భోజనానికి తినడానికి పిలిచారు. ఎవరెవరు పిలిచారు? విదురుడు, దుర్యోధనుడు, భీష్ముడు, ముగ్గురు పిలిచారు. వెళ్ళడా కృష్ణుడు? బావా అన్నాడు. బావా రావా, నీకోసం తయారు చేసాను పోవా అన్నాడు. ఏం చెప్పినా కృష్ణుడు ఒక నవ్వు నవ్వి వెళ్ళిపోయాడు. మళ్ళీ స్వామి మా ఇంట్లో అన్నాడు. ఎవరు? భీష్ముడు. ఒక నవ్వు నవ్వి వెళ్ళిపోయాడు, రథం దిగలే. మళ్ళీ ద్రోణుడు పిలిచాడు.
ఆయన్ని ఇప్పుడు జగన్నాథుడికి మనం ప్రణామం చేసి ఒక మంత్రం చెప్తుంటాం కృష్ణుడికి. ఏంటంటే అందరూ నమస్కారం మొదలు పెట్టండి, ఫోన్ ఆపేయండి, టోన్ ఆపేయండి, దండం పెట్టి చెప్పండి. నమో, ప్రసాదం అక్కడ ఉంది, సౌండ్ పెంచాలి. నమో, చూసి ప్రసాదం పేరెత్తే సౌండ్ పెరుగుతుంది, తింటే ఇంకా సౌండ్ పెరుగుతుంది. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. ఎంత బాగా చెప్పారు. దీని అర్థం కూడా నాకు తెలుసు అని ఎవరన్నా చెప్తారా? ఎవరన్నా లేదా? పోలే, నేనే చెప్తాను. దీని అర్థం ఏమిటంటే నమో బ్రహ్మణ్య దేవాయ అంటే కృష్ణుడిని ఉత్తమ శ్లోకుడని, బ్రహ్మణ్య దేవుడని పిలుస్తారు. ఆయన్ని అలా పిలవడం వెనకాల ఉద్దేశం ఏమిటంటే భగవద్గీతలో 18వ అధ్యాయంలో 54వ శ్లోకం. మళ్ళీ శ్లోకమేనా? ఇప్పుడు ఒక శ్లోకానికి అర్థం చెప్పలే, మళ్ళీ రెండో శ్లోకమా? అదేంటిది? అది కూడా చెప్పి ఇందులోకి వచ్చి అందులోకి వెళ్ళి వాళ్ళు తెర తీసే లోపల క్లోజ్ చేద్దాం. అందరు చెప్పండి. బ్రహ్మభూత ప్రసన్నాత్మ నశోచతి నకాంక్షతి. అంటే ఏ బ్రాహ్మీ స్థితి ఏదైతే ఉందో ఆ స్థితికి వెళ్ళిన వాడు ఎలా ఉంటాడో ఆ మొదటి లైన్లోనే చెప్పేశారు. అతను నశోచతి నకాంక్షతి, అతను ఏడవడు దేనికి, అసలు దేన్ని కోరుకోడు, దేన్ని కోరుకోడు. ఏదన్నా పోతే ఏడవడు. మరి మనము ఏదో ఒకటి కోరుకుంటూ ఉంటాం, ఎవరికైనా వస్తే ఏడుస్తూ ఉంటాం. మనకు రాకపోయినా పర్లేదు, ఇంకోటికి రాకూడదు అనుకుంటాం. ఇది లోక రీతి. కానీ మనం అలా ఉండకూడదు. మనం ఎలా ఉండాలంటే, ఈ ప్రపంచం చంచలమైంది కదా. ఒక తత్వానికి సంబంధించిన ఒక పాట ఉంది, ఎంత సింపుల్గా ఉంటుందో. చంచలంబగు జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా, కన్ను మూసి తెరచు లోపల కలిమిలేములు మారురా, మాయ సంసారంబురాయిది మనసు నిలకడలేదురా, అన్నదమ్ములు ఆస్తిపాస్తులు అంతటను ఇలా మాయరా. ఈ ప్రపంచం అంతా మాయే కదండి. ప్రపంచంలో ఏది శాశ్వతం కాదు. పాపగా ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళే అమ్మాయి అవుతారు, అమ్మాయి కాస్త అమ్మ అవుతుంది, అమ్మ కాస్త అమ్మమ్మ అవుతుంది. కాలం గడిచి శరీరం శిథిలం అయిపోతుంది. అందుకని ఈ ప్రపంచంలో ఏది శాశ్వతమో మనం తెలుసుకోవాలి. ఆ శాశ్వతమైన వాడు ఎవరో మనం తెలుసుకోవాలి. దానికి మళ్ళీ భగవద్గీతలో 5వ అధ్యాయంలో ఆఖరి శ్లోకం, మళ్ళీ శ్లోకం. అసలు మొదటి రెండుకే దిక్కులేదు, మళ్ళీ మూడో శ్లోకం. ఎందుకు ఇన్ని శ్లోకాలు చెప్తానంటే నెంబర్ కూడా చెప్తాను, గమనించారా? రేపు ఎల్లుండో అవతల ఎల్లుండో ఎప్పుడోకప్పుడు. అలాగే వార్నింగ్ వచ్చింది 2 నిమిషాలు. రేపు ఎల్లుండో ఆ నెంబర్ చెప్పిన శ్లోకాలు మీరు తిరగేస్తారు అని చెప్తున్నాను. ఎందుకంటే నేను సరదాగా పిల్లలతో చెప్తాను, if you learn a shloka you never get any శోక, then life is కేక, otherwise Yama will cut your పేక. అర్థమైందా? అందుకని యముడు రాకుండానే మనం సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా ఉండడం అంటే శుద్ధంగా ఉండడం. శుద్ధంగా ఉండడానికి ఏం చేయాలి? నేను 1 2 3 అన్నాక చెప్పండి. 1 2 3. నేను చెప్పాక చెప్పండి ఒకసారి, మళ్ళీ రెండు చేతులు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కాబట్టి ఈ మూడు శ్లోకాల్లో అర్థం ఏంటంటే, బ్రహ్మణ్య దేవుడైనటువంటి కృష్ణుణ్ణి తెలుసుకోవాలంటే బ్రాహ్మీభూత స్థితికి రావాలి. ఆ స్థితి రావడానికి మనం భగవన్నామాన్ని చేయాలి, నియమాలు పాటించాలి, భక్తుల సాంగత్యం చేయాలి, ఇలా జగన్నాథుడి కోసం పరితపించాలి, ఆయన నామం జపించాలి. అలాగే ఈ సర్వలోకాలకి అదేంటది 5వ అధ్యాయం ఆఖరి శ్లోకం, 5 ఆఖరిది, 5వ అధ్యాయం ఆఖరి శ్లోకం ఏంటండి? సుహృత్ సుహృత్ అంటారు కదా. 5వ అధ్యాయం ఆఖరి శ్లోకం. సర్వలోకాలకి నేనే ప్రభువునని తెలుసుకుంటారో, నేనే బెస్ట్ ఫ్రెండ్ అని తెలుసుకుంటారో వాళ్ళకి శాంతి మృచ్చతి అంటాడు. అమ్మయ్య, మొదట్లో ఏం రాకే కదూ. అన్ని సమస్యలు అవే. అందరు చెప్పండి. భోక్తారం యజ్ఞ తపసా సర్వలోక మహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతి పృచ్ఛతి. అంటే ఏంటి? ఎవరైతే కృష్ణుడే ప్రభువుగా, కృష్ణుడే అన్ని లోకాలకి కర్తగా ప్రభువుగా తెలుసుకుంటారో, ఆయనే బెస్ట్ ఫ్రెండ్ అన్ని జీవులకి అని తెలుసుకుంటారో వాళ్ళకి శాంతి వస్తుంది. కాబట్టి ఆ శాంతి షాప్లో దొరకదు కాబట్టి, ఆ శాంతి ఎక్కడ కొనుక్కోలేం కాబట్టి లోపల ఉన్నటువంటి వాడిని సంతోషపెట్టాలి. ఆ లోపల ఉన్నవాడు దేనికి సంతోషపడతాడో మనం తెలుసుకోవాలి. ఉదయమే లేవగలిగితే ఆయన సంతోషపడతాడు, భగవన్నామాన్ని జపించగలిగితే ఆయన సంతోషపడతాడు. ఆయన చెప్పినటువంటి గీతా భాగవత శాస్త్రాల్ని మనం ఇతరులకి బోధించగలిగితే ఆయన ఆనందపడతాడు. అందుకని ఎంత గొప్ప జీవితం మనకి ఇచ్చాడండి. 84 లక్షల జన్మల తర్వాత ఈ జీవితం వచ్చింది జగన్నాథుడి కృప కదా. అందుకని జగన్నాథ స్వామిని మనం మొక్కుదాం, ఆయన అడుగుదాం, స్వామి మళ్ళీ మళ్ళీ నేను ఏ జన్మ పొందకుండా ఉండే స్థితికి నన్ను తీసుకెళ్ళు. ఆయన ఎలా తీసుకెళ్తాడు? లోపల మనకి ఆర్తి ఉండాలి, కోరిక ఉండాలి. ఇప్పుడు కరకరలాడిపోతే ఏం చేస్తాం? ప్రసాదం ఎక్కడా వెతుక్కోవట్లే, అవునా? అది శరీరం పట్ల. అలాగే ఆత్మ కూడా ఆ స్థితికి తీసుకెళ్లాలంటే మనం ఆర్తి కలిగి ఉండాలి. దానికోసం రోజు భగవన్నామం చెయ్యండి. పెద్దలు ఇచ్చినటువంటి ఇంగ్లీషు, తెలుగు, హిందీ ఏదో భాషలో పెద్దల యొక్క వాక్కులు వినండి. అలాగే శ్రీల ప్రభుపాద వారి పుస్తకాలు ఖచ్చితంగా ఒక్క పేజీ అయినా చదవండి. తద్వారా లోపల మార్పు వస్తుంది. శరీరం నువ్వేం చేసినా ఖచ్చితంగా పడిపోతుంది, నువ్వు దానికి ఏ రిపేర్ చేసినా ఏ వైద్యం చేసినా. కాబట్టి కోటి వైద్యులు కూడి వచ్చిన కానీ మరణమనడి వ్యాధిని మాన్పలేరు. కాబట్టి జగన్నాథ స్వామి నయన పదగామి భవాతుమే, స్వామి నీ పెద్ద పెద్ద కళ్ళతో నన్ను చూడు స్వామి. మనం ఆయన చూడడం కాదు, ఆయన మన చూడాలి, అప్పుడు మనం సక్సెస్. శ్రీల ప్రభుపాద వారి గురువు గారు శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి ఠాకూర్ వారు ఏం చెప్పారు? Don't try to see God, you behave such a way God want to see you. అందుకని భగవంతుడే మనల్ని చూడాలి అనిపించే అంత భక్తి మనం చెయ్యాలి. అలా చేయడం కోసం, నేర్చుకోవడం కోసం మనకి ఈ ఉత్సవాలు అవి. ఎంత ఉత్సాహంగా నడిచేవండి. ఎవరైనా అసలు మామూలు ఇప్పుడు నడుస్తారా? పాల ప్యాకెట్ తెమ్మంటే నడవరు. మరి ఇప్పుడు చూడండి, పంచంతా పాడైపోయింది, కింద నీళ్లు బురద. మరి అలా నడిచేసాం అంతే. ఎవరు నడిపించారు? జగన్నాథుడు. మనకు బలం ఇచ్చింది ఎవరు? బలభద్రుడు. మనకు రక్షణ ఇచ్చింది ఎవరు? సుదర్శనుడు. మన భద్రంగా కాపాడింది ఎవరు? సుభద్ర. మళ్ళీ ప్రభుకి 2 సార్లు కరెంట్ షాక్ కొట్టిందంట, మనకి తెల్లగా.
ఎవరు కాపాడారు? అలాగా అన్నమయ్య చెప్పినట్లుగా ఎప్పుడూ మన తోడుగా ఉంటారు. రూపగోస్వామి వారు చెప్పారు, మన లోపల ఫెయిత్ ఎలా ఉందంటే అవశ్యరకిబే కృష్ణ విశ్వాస పాలనా కోరి, అంటే కృష్ణుడు నన్ను తప్పక రక్షిస్తాడు. ఆ విశ్వాసం మనం కలిగి ఉండాలి. ఆ విశ్వాసం లోపల కలగాలి, పెరగాలి, ఉండాలి. అంటే ఖచ్చితంగా ఇహ పర సాధన ఇది ఒకటే, సహజపు మురారి సంకీర్తనొకటే. కాబట్టి మనం ఎప్పుడు కూడా సంకీర్తన చేస్తూ భగవన్నామాన్ని జపం చేస్తూ ఇంకా టైం ఉందిలే అని అనుకోకండి. ఇవాళ ఇప్పుడు నేను అడిగాను అనుకో, అమలమే అమలమే రోజా మీకోసం నేను, అచ్చా నా కోసం మీరు, ఓకే నానా. అందుకని ఒక్క ప్రశ్న అడిగి క్లోజ్ చేస్తా. ఏమిటంటే, ఇవాళ రాత్రి పడుకుని రేపు లేకపోయినా పర్వాలేదు అనే రేంజ్ ఎవరికైనా ఉంటే చేతులు ఎత్తరు. అంటే ఎముడు వస్తే వీళ్ళు ఆపగలరు, అది వీళ్ళ కెపాసిటీ. ఏమంటే అంతే కదా, ఎముడు వస్తే ఏమన్నా ఆపగలమా మనం? పెద్ద చేతులు ఎత్తట్లా. నువ్వు చేతులు ఎత్తితే అంత, చేతులు ఎత్తకపోతే అంత, టైం అయిపోతే పాడెత్తేస్తారు, మనకి ఆడి పాడేస్తారు. అవునా? కాబట్టి మన పర్మిషన్ ఎవరికి కావాలండి? మన పర్మిషన్ ఎవరికి కావాలి? రేపు లేవడమా, రేపు సావడమా, ఎవరిష్టం? తేనమైనా తునాగ్రమపి నచలతి. ఆయన ఆజ్ఞ లేకపోతే గడ్డి పోచ కొస కూడా కదలదు. కాబట్టి ఇవాళే లాస్ట్ డే అనుకుని బెస్ట్గా భక్తి చేసేయాలి. అదేనా? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణి की, జగన్నాథ స్వామి రథయాత్ర మహామహోత్సవ్ की, జగద్గురు శ్రీల ప్రభుపాద की, అనంతపురం భక్త బృంద की, గోవిందా.
గోవిందా.